విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం గుర్ల మండలంలో ఉన్న కస్తూర్భా గాంధీ విద్యాలయాన్ని ఉత్తరాంధ్ర విద్యార్థి సేవ వ్యవస్థాపక అధ్యక్షుడు, టీడీపీ సీనియర్ నాయకుడు డాక్టర్ సుంకరి రమణమూర్తి పరిశీలించారు. ఇటీవల కేజీబీవీలో దురదృష్టవశాత్తు షార్ట్ సర్క్యూట్ జరిగి పొగలు వచ్చాయి. భయంతో పొగ పీల్చిన ఐదుగురు విద్యార్థులు అస్వస్థత చెందారు. విషయం తెలుసుకున్న ఆయన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, సీనియర్ జర్నలిస్టులతో కలిసి శనివారం కేజీబీవీని పరిశీలించారు. ఈ సందర్భంగా అస్వస్థ గురై తిరిగి క్షేమంగా హాస్టల్కు వచ్చిన విద్యార్థులను పరామర్శించి పళ్ళు, రొట్టెలు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రమాదం జరిగిన వెంటనే చీపురుపల్లి ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావు స్పందించారన్నారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కిమిడి రామ్ మల్లిక్ నాయుడు రంగంలోకి దిగి విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించారన్నారు. కూటమి నాయకులు, అధికార యంత్రాంగం వెనువెంటనే చర్యలు చేపట్టడం వల్లనే విద్యార్థులను సురక్షితం చేయడం జరిగిందన్నారు. కేజీబీవీలో కేవలం ఐదుగురు విద్యార్థులు మాత్రమే అస్వస్థత చెందారు. వారు ఇప్పుడు సురక్షితంగా హాస్టల్లో ఉన్నారన్నారు.